పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్న అన్ని ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల సాధనకై సెర్ఫ్ వైఎస్ఆర్ క్రాంతి పథం ఉద్యోగులు అనేక మంది రోడ్డు మీదకు వచ్చి నిరవధిక సమ్మె చేస్తున్నారు.
తాము ఉద్యోగాల బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు ఏడు దఫాల ప్రభుత్వాలు మారినా మా ఉద్యోగాల్లో పదోన్నతులు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ కొరకు నియమించబడిన సబ్ కమిటీ ద్వారా సెర్ఫ్ సంస్థను ప్రభుత్వ సంస్థగా గుర్తించాలని, సెర్ఫ్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కేడర్ ఫిక్స్ చేస్తూ పే స్కేల్ అమలు చేసి సర్వీస్ రెగ్యులర్ చేయాలని, పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ పరిధిలో శాంక్షన్ పోస్టులుగా గుర్తించాలని, మూల వేతనంపై వంద శాతం ఈపీఎఫ్ను అమలు చేయాలని, సెర్పులో కారుణ్య నియామకాలు చేపట్టాలని, గ్రాట్యుటీ పదహారు లక్షలు ఇవ్వాలని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని తెలియజేశారు. ఈ నిరవధిక సమ్మెలో జిల్లా వ్యాప్తంగా ఉన్న సెర్ప్ మండల స్థాయి ఉద్యోగులు పాల్గొన్నారు.
రెగ్యులర్ చేయాలి. సెర్పు ఉద్యోగులను వెంటనే అమలు చేయాలి. పే స్కేళ్లను వెంటనే అమలు చేయాలి. సెర్పు ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను అమలు చేయాలి. అమలు చేయాలి. పదహారు లక్షల గ్రాడ్యుయేటీని వెంటనే అమలు చేయాలి. We want, we want, we want, we want. అమలు చేయాలి. సుదీర్ఘ కాలంగా పెండింగ్ లో ఉన్న ప్రమోషన్లను వెంటనే వర్ధిల్లాలి. సెర్పు ఉద్యోగుల ఐక్యత.
నా పేరు ఆర్యమండ జగ్జీవన్ రావు. నేను ఉమ్మడి గుంటూరు జిల్లా సెర్ప్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. మేము ఈ పేదరిక నిర్మూలన సంస్థలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి వివిధ హోదాల్లో పనిచేస్తూ ఉన్నాము. అయినప్పటికీ మాకు రెగ్యులరైజేషన్ అనేది ఈనాటి వరకు కూడా జరిగి ఉండలేదు. దీనివలన మా ఉద్యోగులందరం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎవరైనా సరే మా సహోద్యోగి ఎవరైనా చనిపోయినా ఎడల వాళ్ళ కుటుంబము రోడ్డు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పేదరిక నిర్మూలనలో పేదరికాన్ని అంతమొందించడానికి, పేదల యొక్క సామాజిక ఆర్థిక అభివృద్ధికి పనిచేస్తున్నటువంటి మేము విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు అత్యంత నిరుపేదలైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది, మా యొక్క ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయండి, మాకు ఈపీఎఫ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జీతం మీద ఇవ్వండి, కారుణ్య నియామకాలను నియమించండి, మాకు పనిచే మా మాలో ఒకరిగా పనిచేస్తుంటే ఎంఎస్సిసిలు కూడా హెచ్ఆర్ పాలసీ కల్పించండి. వాళ్ళు కేవలం పద్దెనిమిది వేల రూపాయల జీతంతో పనిచేస్తున్నారు. ఇది లేబర్ యాక్ట్ ప్రకారం కూడా విరుద్ధంగా ఉన్నది. దయచేసి ఈ కారుణ్య నియామకాలు అరవై అదేవిధంగా అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు కూడా మా యొక్క రిటైర్మెంట్ వయసుని పెంచవలసిందిగా కోరుచున్నాం. తర్వాత మరి ముఖ్యంగా రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ప్రమోషన్స్ లేకుండా ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో అదే స్థాయిలో ఉద్యోగాలు పనిచేస్తూ ఉన్నారు. కేడర్ వారీగా వాళ్ళ యొక్క సర్వీస్ని క్వాలి
స్టార్ట్ చేయొచ్చా?
జిల్లా డిపిఎంయు వెలుగు డిపార్ట్మెంట్ నుంచి శ్రీనివాస్ హనుమానాయక్ మాట్లాడుతున్నాం. అలాగే రంగారెడ్డి. ఈరోజు మా ప్రధానమైనటువంటి సెర్పు ఉద్యోగుల అందరం కూడా రెండు వేల రెండులో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా మేము రిక్రూట్మెంట్ అవ్వడం జరిగింది. గత ప్రభుత్వాలన్నీ కూడా ఐదు ప్రభుత్వాలని మేము చూడటం జరిగింది. మా సర్వీసులో ఐదు ప్రభుత్వాలు కూడా మమ్మల్ని అందరినీ కూడా సెర్పులో పనిచేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి నా నాలుగు వేల ఐదు వందల మంది వివిధ కేడర్లో పనిచేస్తున్నారు. వీరందరినీ కూడా నీకు రెగ్యులరైజ్ చేస్తానని గత ప్రభుత్వాలన్నీ కూడా చెప్పుకురావడం జరిగింది. అలాగే మన ప్రీతం ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారు ఐదేళ్ల క్రితం నీకు ఎలక్షన్కి ఇచ్చినటువంటి హామీ ప్రధానంగా సెర్పు ఉద్యోగ ఉద్యోగస్తులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి హామీని ఇచ్చారు. కానీ ఆ హామీని అమలు చేయడంలో విఫలమయ్యారు. ఈ రోజు నాడు ఐదు సంవత్సరాలు కూడా జరిగిపోయింది, కాల కాలం అతీతమైంది. రాబోయే ఎలక్షన్స్ కూడా వెళ్ళబోతుంది గవర్నమెంట్ కూడా. అయినా సరే మాకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ రెగ్యులరైజేషన్ ఇప్పటి వరకు చేయలేదు. దయచేసి ఏంటి అంటే మేమందరం కూడా వివిధ క్యాడర్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా మహిళా సంఘాలకి కోటి మంది మహిళలతోటి మేము రాష్ట్ర వ్యాప్తంగా మా వెలుగులో ఉన్నటువంటి సిబ్బంది అందరం కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ కోటి మంది మహి మహిళల్లో జీవితాల్లో వెలుగు చూశారు తప్పితే కానీ మా సిబ్బందిలో ఉన్నటువంటి సిబ్బందిలో ఉన్నటువంటి మోకాల్లో వెలుగు చూడలేకపోతున్నారు. మాకు కేవలం కావాల్సింది రెగ్యులరైజేషను. ఒక రెగ్యులరైజేషన్ జరుగుతూ ఉంటే, రెగ్యులరైజేషన్ జరిగితే వివిధ ఉన్నటువంటి క్యాడర్లో ఎంఎస్సీసీల దగ్గర నుంచి సీసీలు, ఏపీఎంలు, డిపిఎంలు వీళ్ళందరికీ కూడా వారి కుటుంబాల్లో వెలుగు నింపాలి అని అంటే కేవలం ఒకే ఒక్క నినాదం మా అందరికీ కూడా రెగ్యులైజే రెగ్యులరైజేషన్ చేయాలి. ఈ ప్రభుత్వం నీకు మేను వేషాలు లెక్కించకుండా మా అందరికీ కూడా మరి తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మరింత కీలక పాత్ర పోషించే.